డాక్టర్BR అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ అనంతరం మహనీయుని గొప్పతనం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్, సూర్యాపేట జిల్లా S P K Narasimha, additional S P Nageswararao, Rajya Sabha సభ్యులు బడుగుల లింగయ్య, మాజీ శాసనసభ్యులు దోసపాటి గోపాల్, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ, సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మాజీ కౌన్సిలర్స్ హాజరైనటువంటి వేదిక మీద ఐఏఎస్ గారిని ప్రారంభోపన్యాసం చేయవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన ముందుగా అందరికీ మనస్ఫూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. సూర్యాపేట జిల్లాలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామ్యూల్ గారికి, సూర్యాపేట జిల్లా superintendent of police Narasimha I P S గారికి, అడిషనల్ కలెక్టర్ రాంబాబు గారికి, అదేవిధంగా వచ్చేసిన మాజీ ఎంపీ బి లింగయ్య గారికి, మాజీ ఎమ్మెల్యే గోపాల్ గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా అన్నపూర్ణ గారు, సూర్యాపేట జిల్లా additional superintendent of police Nageswararao గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, వివిధ సంఘ నాయకులు, వివిధ అధికారులు, ప్రత్యేకంగా ఈ జయంతి చాలా ఘనంగా నిర్వహిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనకి ముందు ముందు కొనసాగించు కొనసాగిస్తూ వాళ్ళంతు ప్రయత్నాలు చేస్తున్న ఈ రోజు ఇక్కడ వచ్చేసిన సూర్యాపేట వివిధ నాయకులకు, ప్రజలకి, ఇక్కడ వచ్చేసిన మహిళలకి, మీడియా ప్రెస్ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాళ్ళ జీవితంలో వారు చదువు మొదలు పెట్టిన నుంచి వాళ్ళ లైఫ్ టైంలో ప్రత్యేకంగా ఈ భారతదేశంలో ప్రత్యేకంగా ప్రజల గురించి, వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి వివిధ రంగంలో వివిధ రూపంలో పోరాటం చేసిరు. ఒక్కసారి మనం వారు చేసిన అచీవ్మెంట్స్ ఒక్కసారి మనం జ్ఞాపకం చేస్తే అది వెనకబడి కులాల గురించి కావచ్చు, వాళ్ళ అభివృద్ధి గురించి కావచ్చు, అన్టచబిలిటీ నిర్మూలన కోసం కావచ్చు, భారతదేశానికి స్వాతంత్రం రావడానికి చేసిన పోరాటం కావచ్చు, ఆ సమయంలో మహిళల హక్కులు కల్పించాలి దానికి సంబంధించి కావచ్చు, ప్రత్యేకంగా రిజర్వేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, రాజకీయ పరంగా పొలిటికల్ రిప్రజెంటేషన్ మాత్రమే కాకుండా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఎకనామిక్ ఇండిపెండెన్స్ అంటే ఆర్థికంగా కూడా అందరికీ సమాన అవకాశాలు ఉండాలి. అట్లా ఎన్నో రంగాల్లో ఆ సమయంలో ఉన్న భారతదేశం బ్రిటిషర్స్ కి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు కావచ్చు, అప్పుడు ఉన్న సమాజంలో వివక్షలు, డివిజన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనం తీసి సమాజంలో సమానత రావడానికి, అందరికీ సమాన హక్కులు రావడానికి, వివిధ రంగంలో వారికి సమాన అవకాశాలు రావడానికి మా నాయకులు వారంతూ డిగ్రీలు సాధించారు. వాళ్ళు ఎకనామిక్స్ లో చాలా ఉన్నతమైన డిగ్రీలు ఉన్నాయి, బ్యారిస్టర్ గా ఉన్నతమైన డిగ్రీలు ఉన్నాయి. ఆ టైంలో వారు కూడా ఒకటే అంశం మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసిన ఈ సమాన హక్కులు అందరికీ కల్పించాలంటే దానికి అందరికీ అవగాహన కల్పించాలి, దానికోసం చదువు చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. ఆ అంశంలో కావచ్చు, భారతదేశంలో రాజ్యాంగం రాసినప్పుడు అందరికీ సమాన హక్కులు, రిజర్వేషన్లు, అదేవిధంగా అన్ని రంగాల్లో ముందు రావడానికి కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ ఏర్పాటు చేసి మనకి హక్కులు కల్పించారు.
కాన్స్టిట్యూషన్ రూపంలో కావచ్చు, వారు చేసిన దిశానిర్దేశంలో కావచ్చు, ఒక ఇండివిజువల్ అంశం కూడా సరే వేరే వేరే వేదికలో వేరే వేరే స్థాయిలో, జిల్లా స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, దేశం స్థాయిలో కావచ్చు, వేరే వేరే రకంగా చేసిన కాంట్రిబ్యూషన్లో ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలి, ఆయన ఏము ఆశించాలి, దాని గురించి ప్రత్యేకంగా ఒక అంశం.